బిగ్ బాస్ సీజన్ 9 హౌస్ కి భరణి గారు తండ్రి అయితే, అలాగే తల్లిగా దువ్వాడ మాధురి గారు అయితే వెలిగిపోతున్నారు. ఇక భరణి హౌస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత నానా నానా అనే తనుజ ఇక మాధురి గారిని తల్లిగా అంగీకరించింది. తల్లి బాండింగ్ లాగా తనకు తనకి జడ వేయడం, ఎంతో సరదాగా ఉండడం, తనకి అన్ని తినిపించడం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అయితే బయట ఆడియన్స్ అందరూ నాన్న వెళ్ళిపోయాడు, అమ్మ వచ్చింది అంటూ చిన్ని ఫన్నీ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ వీళ్ళ రిలేషన్స్ బాగున్నాయి. ఎవరైతే హౌస్ లోకి వెళ్ళి రిలేషన్స్ వద్దురా నాయనా అని అనుకుని వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా ఏదో ఒక రిలేషన్స్ లో అయితే ముడిపడిపోతున్నారు. మరి మీకు కూడా అదే అనిపిస్తుంది కదా? అయితే తనుజ మాత్రం నానా నానా అంటూ భరణి గారితో పెంచుకున్న బాండింగ్ అయితే అది అలాగే ఉంది. ఓన్లీ గేమ్ కోసం దానికి పైకి చూపించట్లేదు, ఓన్లీ టాస్క్ లో మాత్రం ఆయన కోసం చూపిస్తుంది. ఇక మాధురి గారితో అయితే పెద్ద అంత బాండింగ్ లేకపోయినా ఉంటుంది. Because ఎందుకంటే భరణి గారిని నానా నానా అంటూ మీ ఇద్దరికి బాండింగ్స్ ఉన్నాయని అందరూ అనడం వల్ల, మళ్ళీ మాధురి గారితో కూడా ఉండడం వల్ల ఏదో ఒక బాండింగ్ అంటూ మళ్ళీ పేర్లు పెడతారనేసి అలా ఉంటుంది. తనకి ఏమైనా చెప్పాలనుకున్న మొహం మీదే చెప్పేయడం. అయితే మాధురి ఇక్కడ చాలా డిఫరెంట్ గా ఏడుస్తుంది. అంత సింగంలో ఉండే ఆమె ఈ హౌస్ లోకి వచ్చిన తర్వాత ఏడుస్తుంది. దానికి తనుజ కూడా ఉంది, బిగ్ బాస్ హౌస్ అంటే ఇంతే ఇలాగే ఉంటుందంటూ తనకు కూడా చెప్పుకురావడం జరిగింది. బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చింది ఏ సెలబ్రిటీ అయినా నార్మల్ మనిషి అయినా ఎవరైనా సరే ఆ సిచ్యువేషన్స్ కి తగ్గట్టు తన ఫీలింగ్స్ తో ఇలా ఖచ్చితంగా ఎప్పుడప్పుడు ఎమోషనల్ అయితే అవుతారు ఖచ్చితంగా కదా. మీకు కూడా ఇదే అనిపిస్తే కామెంట్ లో తెలిపి వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.